అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం గోదావరి ఖని ఆర్యవైశ్య జీవనంలో యోగా దినోత్సవం వేడుకలను నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ మానవ జీవితంలో యోగా అనేది ఒక ఆరోగ్య సంజీవని అని అన్నారు. ఆరోగ్యం అనేది ఒక శరీరానికే సంబంధించినది కాదని, నిజమైన ఆరోగ్యానికే మూలాలు మనసులో ఉంటాయని అన్నారు. మనసు నిర్మలంగా నిశ్చలంగా ఉన్న చోట వ్యాధులకి ఆస్కారం తక్కువగా ఉంటుందన్నారు. మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్టేనని అన్నారు. మనసుని స్పర్శించి శరీరాన్ని మనసుని బ్యాలెన్స్ చేసే శక్తి ఒక్క యోగాభ్యాసానికి మాత్రమే ఉంటుందన్నారు.
ఆనంద్ గారు, రవీందర్ గారు, కోలేటి శ్రీనివాస్ గారు, స్రవంతి, అలాగే హారిక, లక్ష్మీనారాయణ గారు, ఇంకా వేదిక పైన పెద్దలు, యోగా గురువులు, ముందున్న మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యోగా అనేది ఓ వ్యాయామం కాదు, తనువుని, మనసుని, ఆత్మని ఏకం చేసే ఒక సాధన. యోగా అనేది మానవ జీవనానికి ఒక సంజీవని లాంటిది. నిత్య యోగ సాధన ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఇప్పటి నుండన్నా మనం ప్రతిజ్ఞ.